నమస్తే and this is #U. ఈరోజు చాలా అందరూ ఉద్రిక్తతో కానివ్వండి, ఆవేశంతో కానివ్వండి, క్యూరియాసిటీతో కానివ్వండి, everyone is wondering Kodali నానికి ఏమవుతుంది. బాంబే షిఫ్ట్ అయిపోయాడు స్పెషల్ ఫ్లైట్లో అండ్ ఏషియన్ హార్ట్ ఇన్స్టిట్యూట్లో శస్త్రచికిత్స చేయబోతున్నారు అని చెప్పి కూడా వాస్తవంగా అంబటి రాంబాబు గారే ఆయన యూట్యూబ్ ఛానల్లో వెల్లడించారు. Apart from the newspapers, directly YSRCP నుంచి కూడా ఈ మాట విన్నాం. ఇదంతా కాకుండా Ramakant Panda, who is also a famous surgeon for this heart cardiovascular surgeon ఏదైతే ఉన్నారో, he is performing the surgery for Kodali Nani. And Kodali నానికి ఈరోజు సర్జరీ డేట్ ఈ రోజు ఇస్తారా రేపు ఇస్తారా చెక్ చేసిన తర్వాత చెప్తా ఉంటున్నారు. అండ్ రమాకాంత్ పాండా గారి గురించి ఒక మాట చెప్పాలంటే కనుక, he is one of the reputed surgeon who has perform surgery for Manmohan Singh. Manmohan Singh మన ఎక్స్ ప్రధాని గారికి కూడా రమాకాంత్ పాండే గారు ఇదివరకు సర్జరీ చేశారు. అండ్ ఫర్ now ఇంతకాలం ఉత్కంఠగా నెలకొన్న నాని హెల్త్ కండిషన్ ఏదైతే ఉందో, అకార్డింగ్ టు అంబటి రాంబాబు గారు ఆయన వీడియోలో చూస్తే కనుక ఏం కంగారు పడక్కర్లేదు, సిచ్యువేషన్ అంతా నార్మల్గా ఉంది, మళ్ళీ తిరిగి వచ్చేస్తారు, మళ్ళీ లోకేష్ గారిని ఎదిరిస్తారు, మళ్ళీ ధీటుగా నుంచుంటారు. ఇది ఆయన చెప్పిన వ్యాఖ్యలు. ఎక్కడన్నా వీడియోలో ఒక హెల్త్ కండిషన్ డిటీరేట్ అవుతుందో, హెల్త్ కండిషన్ బాగుందో అని చెప్పడానికి ఒక వీడియో మొత్తం అదే ప్లే చేయాలి, ఒక హెల్త్ గురించే మాట్లాడాలి. కానీ వెరైటీగా అంబటి గారు ఆయన రిలీజ్ చేసిన వీడియోలో he even spoke about Vamsi. Vallabhaneni Vamsi జుట్టుకు రంగు ఎందుకు వేసుకోలేదు, kodali nani health బాగానే ఉంది, రూమర్స్ పుట్టిస్తున్నారు అందరూ, అదేం కాదు, ఇక్కడ ఉంటే మీరు మేము అలాంటి చాలా మంది అభిమానులు వెళ్ళిపోయి ఆయన ఒత్తిడికి గురి చేసి బయటకు రా నిన్ను చూడాలనుకుంటారని చెప్పి ఆవేశం ఉద్రిక్తతకు లోన్ చేస్తారు, so much of fan following ఉండటం వల్ల హాస్పిటల్ కిక్కిరిసిపోతుందని చెప్పి కూడా ఆయన పేర్కొన్నారు. ఇలాంటి పరిస్థితుల్లో హాస్పిటల్లో ఎవరైనా వెళ్ళి మళ్ళీ దూరి ఆయనకున్న ప్రైవసీ డిస్టర్బ్ చేస్తారేమో అని ఒక బాధ ఎక్స్ప్రెస్ చేస్తా అంబటి గారు ఇప్పుడు చెప్పిన పరిస్థితి ప్రకారం అందుచేతనే బాంబేని తరలించారు, వేరే ఏ కారణాల వల్ల కాదు. అండ్ అంబటి గారి మదర్ కూడా ఈ పాండ్యన్ గారి దగ్గర, మిస్టర్ రమాకాంత్ పాండే దగ్గర సర్జరీ చేయించుకున్నారని, is reputed surgeon అని చెప్పి, మనకి వనరులు ఉన్న రాష్ట్రాలు ఇవి, వైద్య శిబిరాలు చాలా ఎక్కువగా ఉన్న రాష్ట్రాలు తెలుగు రాష్ట్రాలు, అయినా కూడా ఫ్యాన్ బేస్ ఎక్కువ ఉండటం వల్ల ఆయన తీసుకెళ్లి ముంబైలో పెట్టి ప్రత్యేకంగా ట్రీట్మెంట్ చేపిస్తున్నారని అంబటి రాంబాబు గారు ఆయన వీడియోలో ఆయన పేర్కొన్నారు. సో ఈ వీడియో గురించి నేను ఎంత విశ్లేషించినా తక్కువే. పాయింట్ బై పాయింట్ ఒకసారి ఆయన టెలికాస్ట్ చేసి ఆయన ప్రమోట్ చేసుకున్న వీడియోనే ఒకసారి చూద్దాము. Which has properly, మళ్ళీ ఏం ఫ్యాబ్రికేటెడ్ వీడియో కాదు, it has YSRCP logo, Jagan photo అన్నీ ఉన్నాయి ప్రాపర్గా, సైడ్ యాంగిల్, ఫ్రంట్ యాంగిల్, రెండు యాంగిల్స్ నుంచి ఈ వీడియోని ప్రమోట్ చేశారు. ఈ వీడియోని ఎవరన్నా కూడా ఒకవేళ kodali nani కనుక కండిషన్ సీరియస్గా ఉందో, kodali nani ఇంప్రూవ్ అవుతుంటే ఒక వీడియో చేసి పెట్టాలి. దాంట్లో మళ్ళీ వల్లభనేని వంశీని తీసుకొస్తారు. వల్లభనేని వంశీ జుట్టుకు రంగు వేసుకోలేదని టీడీపీ వాళ్ళందరూ ఘోషిస్తున్నారు, అందం తగ్గిపోయింది, గ్లామర్ తగ్గిపోయిందని చెప్పి అందరూ ఆయన్ని వెక్కిరిస్తున్నారు, అపహేళన చేస్తున్నారు అని ఫీల్ అవుతున్నారు. ఆయన జైలు రంగు వేసుకోవడం ఎలా కుదరదు కదా, నేను కూడా ఒకప్పుడు రంగు వేసుకునేవాడిని, కానీ ఇప్పుడు ఆపేశాను. రంగు వేసిన తర్వాత మళ్ళీ బయటకు వచ్చేసిన తర్వాత ధీటుగా నుంచుంటారు ఇద్దరు మనగాళ్ళని కూడా ఆయన తెలిపారు. ఒకసారి అలాంటి వీడియోని అందరం ఒకసారి వీక్షించి ఆ వీడియోలో ఇలాంటి డైలాగులు అవసరమా? ఒక హెల్త్ కండిషన్ మాట్లాడేటప్పుడు ఇలాంటి విశ్లేషణ అవసరమా? ఒకసారి let's have a look. So ఈ రకంగా ఆరోగ్య పరిస్థితి గురించి మాట్లాడకుండా వీడియోలో చాలా అంశాలు పేర్కొన్న అంబటి గారు ఇప్పుడు రైట్ now straight angle వీడియోలో మనం చూడబోతున్నాం what he has express. ఒక్కసారి మీతో పాటు నేను విందాం అనుకుంటున్నాను. It's a very important content. ఎందుకంటే వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి ఈ రోజు దాకా kodali nani health bulletin గురించి ఎవరు రిలీజ్ చేయలేదు. Nor the family has released, nor the hospitals have released. ఎవరైనా వివివిఐపీస్ ఉంటే ఖచ్చితంగా హెల్త్ బులెటిన్ వస్తుంది. మరి ఈ కేసులో ఎందుకు రాలేదో నాకు తెలియట్లేదు. ఒకసారి let's have a look.
Congress party ప్రముఖ నాయకుడు, వారి ఆరోగ్యం మీద వాకర్లు బాగా తిరిగాయి. దానికి ప్రధానమైన కారణం ఏమిటంటే, 3 రోజుల క్రితం ఆయనకి కడుపు నొప్పి వచ్చిందని, అది గ్యాస్ట్రిక్ ట్రబుల్ అయి ఉంటుందని ఏఐజీలో జాయిన్ చేయడం జరిగింది. కానీ వైద్యులు పరీక్ష చేసిన తర్వాత అది గ్యాస్ట్రిక్ ట్రబుల్ మాత్రమే కాదని, అది గుండె సంబంధిత వ్యాధని, వారికి గుండె ఆపరేషన్ చేయవలసినటువంటి అవసరం ఉన్నది అని డాక్టర్లు తేల్చారు. దాని మీద అనేక రకాల వార్తలు వచ్చాయి. ఆయనకి తక్షణమే ఆపరేషన్ చేయాలని, లేదా కొంత వ్యవధి తర్వాత ఆపరేషన్ చేయాలని
అంబటి గారు, it's a health bulletin. దీనికి ఇన్ని సైడ్ ఫ్రేమ్, స్ట్రైట్ ఫ్రేమ్, ఇన్ని కెమెరాస్ ఎందుకంటే నాకు అర్థం కావట్లేదు. You're expressing a concern about your fellow men. దీనికి ఇన్ని యాంగిల్స్ తీయాల షూటింగ్, అది కూడా ఒక ఇన్ఫర్మేషన్ ఆఫ్ హెల్త్ రిలీజ్ చేయడానికి. సార్ కొంచెం ప్లీజ్, ఇది ఎందుకంటే ఎవరైనా అబ్జర్వ్ చేసేటప్పుడు ప్రతి ఒక్కరి చేతిలో మొబైల్ ఫోన్ ఉన్నప్పుడు ఇన్ని టేకులు పడుతున్నాయి, ఇన్ని యాంగిల్స్ పడుతున్నాయి అని ప్రతి ఒక్కళ్ళు చూస్తున్నారు ఈ రోజుల్లో. ఇది కొంచెం నాకు అబ్జెక్షనబుల్గా ఉంది. Direct frame, direct information, direct to the point, direct kodali my fellow brother, నా తమ్ముడికి ఇలా అయింది, అయిపోయింది, అయిపోయింది అక్కడితో మ్యాటర్. చూద్దాం.
మాటలు వ్యాపించాయి. దాంతోపాటు సహజంగానే kodali nani గారు ఫైర్ బ్రాండ్ కాబట్టి తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి నాయకులు కానీ, వారికి సంబంధించినటువంటి వ్యక్తులు కానీ దీన్ని వ్యాప్తి చేసేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. ఒక వికృతమైన ఆనందాన్ని కూడా అనుభవిస్తున్నారు. సాక్షాత్తు లోకేష్ గారే ఇండైరెక్ట్ గా ఎర్రబుక్కు చూసి గుండె జబ్బులు వస్తున్నాయని ఇండైరెక్ట్ గా నాని గారి గురించి మాట్లాడినటువంటి సందర్భాన్ని.
సార్ ఒక్క సెకండ్ ఆగండి. లోకేష్ ఎర్రబుక్కు చేసి గుండెపోటు వస్తున్నాయి అని చెప్పినంటే గుమ్మడికాయలు దొంగ ఎవరు భుజాలు తడుక్కున్నట్టు పేరు చెప్పకుండానే గుండె నొప్పి మాదే అని ఇక్కడ first of all gastrological problem అన్నారు. ఇక్కడ first of all and serious condition కాదన్నారు. లోకేష్ గారు ఎర్రబుక్కు చూసి గుండె నొప్పి అని చెప్పి అన్నారని చెప్పి నానినే అంటున్నారు. ఫైర్ బ్రాండ్ అని మీరే అంటున్నారు. మళ్ళీ ఇక్కడ ఈ ప్రమోషన్ ఆఫ్ క్యారెక్టరిస్టిక్ ఎందుకు? కమ్ టు the point నా. హెల్త్ కండిషన్ గురించి just speak to the point. దీనికి మళ్ళీ హెల్త్ చుట్టూ వగేరా వగేరా పాయింట్స్ అన్ని కనెక్ట్ చేసుకుంటా వచ్చి మళ్ళీ దీనికి ఒక పిల్లర్ ఆఫ్ ఎస్టాబ్లిష్మెంట్ చేసి వైఎస్ఆర్సీపీలో ఉన్న వాళ్ళందరూ హీరోలను పుల్ చేయటం ఈ మూమెంట్కి అవసరమా అంబటి గారు? ఈ మూమెంట్కి అవసరమా ఇలాంటిది?
కూడా మనం మర్చిపోవద్దు.
అవసరం. ఒక విషయాన్ని చెప్పడానికి నేను మీ ముందుకు వచ్చాను. అదేంటంటే kodali nani గారి ఆరోగ్య పరిస్థితి చాలా బాగుంది, ఆందోళన చెందవలసినటువంటి అవసరం లేదు. అయితే వారిని ఈరోజు ముంబైకి తరలించారు. Yes,
According to Ambati Rambabu, kodali nani ఆరోగ్యం పరిస్థితి స్టేబుల్ గానే ఉంది, ఎవరు భయపడక్కర్లేదు. అండ్ న్యూస్ పేపర్ లో వస్తున్నట్టు very critical, very very critical, very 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 critical అన్న కండిషన్స్ ఏమీ కావు, సాఫీగానే ఉంది. ఇక్కడ ఫ్యాన్స్ రద్దీ ఎక్కువ అవుతుందన్న ఒక చిన్న కారణం వల్లే తీసుకెళ్లిపోయి బాంబే హాస్పిటల్ అడ్మిట్ చేశారు అకార్డింగ్ టు అంబటి రాంబాబు. ఇప్పుడు మనం విన్నాం ఆ వార్తలు కూడా, రద్దీ వల్లే వెళ్తున్నాం. అండ్ ఈ ఫుల్ వీడియో చూడాలనుకుంటే please go to his page and look into the video. No objections at all, because ఇంత ప్లే చేయాలంటే గడువు ఎక్కువగా పడుతుంది ప్రతి ఒక్కరికి. అంతా బానే ఉంది కానీ అంబటి గారు, I still request don't politicalize this entire issue. మీరు దీన్ని సైడ్ యాంగిల్స్, ఫ్రంట్ యాంగిల్స్ లో పెట్టకండి, సింపతి రాదు. పార్టీకి ఉన్న సిచ్యువేషన్ వేరు, దిగ్భ్రాంతి ఎక్స్ప్రెస్ చేసే మూమెంట్ ఇది. దిగ్భ్రాంతి, విచారణ, చింత ఇలాంటివి కనిపించాలి తప్ప యాంగిల్ అండ్ పోజెస్ గురించి కాదు. అండ్ ఇలాంటి వీడియోలో మీరు ఇంకొక సమకూర్చిన వీడియో బిట్ ని ఒకసారి చూసి let us analyse that also.
YSR Congress party అభిమానులు అందరికీ కూడా నా హృదయపూర్వకంగా ఈ సందర్భంగా చెప్పదలుచు. ఒక రకమైన ఆనందం తెలుగుదేశం వారికి కూడా. మీరు చూశారుగా, వంశీ గారు జుట్టుకి రంగు వేసుకోవడం మానేశారు. మానేశారంటే జైల్లో ఉన్నప్పుడు జుట్టుకు రంగు వేసుకునేటటువంటి వసతి ఉండదు. బయట నలుపు రంగు కాస్త తెలుపు రంగు అవగానే జుట్టుకు రంగు వేసేసుకుంటారు చాలా మంది. నేను కూడా మొన్నటి దాకా అలాగే
ఏమండి, ఇది సందర్భమా? ఇది ఎక్కడన్నా సందర్భమా? జుట్టుకు రంగులు వేసుకున్నామా, చేతికి నెయిల్ పెయింట్ వేసుకున్నామా, లేకపోతే కాళ్ళకు గోరింతాకు పెట్టుకున్నామా, లేకపోతే తల సరిగ్గా దూకున్నామా, ఇస్త్రీ బట్టలు వేసుకున్నామా, కాంట్రాస్ట్ క్లోదింగ్ వేసుకున్నామా, బ్యాక్గ్రౌండ్ సరిపడా కూర్చున్నామా అని మాట్లాడడానికి సందర్భమా? నాకు అర్థం కాదు. మీ పార్టీ శ్రేణుల్లో ఒకరికి ఒంట్లో బాగున్నప్పుడు దాన్ని బులెటిన్ రిలీజ్ చేసి వెళ్ళిపోవాలి, కానీ ఇది సందర్భమా? వంశీ జుట్టుకు రంగు వేసుకోలేదు ఏంటని చెప్పి ఏం మాట్లాడుతున్నారండి? దాంట్లో మీ జుట్టు రంగు గురించి కూడా మళ్ళీ ప్రస్తావిస్తున్నారు మీరు. ఇది సందర్భమా అండి అంబటి గారు? ఇదా ఇన్నేళ్ల మీ పొలిటికల్ చరిత్రలో ఎక్కడ ఏం మాట్లాడాలో కూడా మీరు అర్థం లేకుండా మాట్లాడుతుంది. ఇది కాదా స్ట్రెస్ బిల్డప్ చేసేది ప్రతి ఒక్కళ్ళు? చెప్పండి, ఇలాంటి మాటలు కాదా? నానికి ఏమైంది, నానికి ఏమైంది అని అభిమానులు అవనండి, అభిమానులు కానాళ్ళు అవనండి, ప్రతి ఒక్కళ్ళు ఆలోచిస్తారు ఏమైంది నానికి అని చెప్పి. ఇప్పుడు కొంతమంది నాని అభిమానులు ఉంటారండి, నాని వల్ల బాధింపబడ్డాళ్ళు కూడా ఉంటారు, నాని వల్ల ఇష్టం లేని వాళ్ళు ఉంటారు, నాని ఇష్టపడే వాళ్ళు ఉంటారు, రకరకాలుగా ఉంటారు మనుషులు. ప్రతి ఒక్కళ్ళు మనం ఇష్టపడితే మనం ఓడిపోం కదా. ప్రతి ఒక్కళ్ళు ఎప్పుడు మనం ఇష్టపడితే సకల కాలంలో మనం గెలుస్తూనే ఉంటాం కదా. అలా జరగవు కదా పాలిటిక్స్లో. ఇష్ట ఇష్టాలు ఉంటానే ఉంటాయి ప్రతి ఒక్కరికి, అది హ్యాండ్ ఇన్ గ్లో వెళ్తానే ఉంటుంది వాటికి. అలాంటి వాళ్ళు చూసి ఈ వీడియోని ఏమనుకోవాలి
మానేశాను అనుకోండి, అది వేరే అంశం.
ఈయన రంగు గురించి?
అందువల్ల ఎప్పుడైతే వంశీ గారు జుట్టుకు రంగేసుకోలేదో ఆయన చాలా దిగులు పడిపోయాడని, చాలా వికృతంగా తయారైపోయాడని ఇలాంటి ప్రచారాలన్నీ చేసి చాలా ఆనందపడుతున్నారు.
సార్, వైఎస్ఆర్సీపీ పార్టీలో ముందు ఈ అందాల గోల ఆపేయండి.
జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి మొన్న అందగాడు అంటారు, మీరు వచ్చి వికృతంగా తయారైపోయాడు ఇప్పుడు అని అందరూ అంటున్నారని అంటారు. ఒక మనిషి ఆయన పర్మిషన్ లేకుండా అందాలు వికృతాల గురించి ఎంత చర్చలు జరుగుతున్నాయి జైల్లో ఉన్నప్పుడు, అసలు ఏ రీజన్లో జైలుకి వెళ్ళాడు, ఆ రీజన్లో ఏంటి, ఎంతమంది బాధితులో మాట్లాడరు. ఎంతసేపు వికృతం అందం వికృతం అందం, ఏంటి గోల, ఈ రొదనేంటి, ఈ రొదనేంటి మా అందరికీ? పొద్దున్న లేస్తే చాలు అందగాడు ఏమయ్యాడు, పొద్దున్న లేస్తే చాలు అందగాడు తలదూకున్నాడా, పొద్దున్న లేస్తే చాలు అందగాడు తలకు రంగు వేసుకోలేదు, పొద్దున్న లేస్తే చాలు అంబటి చెప్పాడు రంగు వేసుకుంటాడు మళ్ళీ వచ్చి, ఏంటి గోల?
జుట్టుకు రంగు పోవచ్చునేమో కానీ ధైర్యం కోల్పోయేటటువంటి వ్యక్తులు నాని గారు కాదు, వంశీ గారు కాదు. నాని గారి మీద, వంశీ గారి మీద మీరు రకరకాలైన ట్రోల్స్ చేసి వికృతానందాన్ని పడేటటువంటి తెలుగుదేశం నాయకులకి, కార్యకర్తలకి, లోకేష్ గారికి కూడా చెప్తున్నా, ఇద్దరు చాలా క్షేమంగా వస్తారు. మళ్ళా నిన్ను ఎదిరించి, తెలుగుదేశాన్ని ఎదిరించి గెలుస్తారని కూడా ఈ సందర్భంగా ఇవాళ చెప్తున్నాను. రాసుకోండి, తర్వాత మీరే చూసుకోండి.
నమస్కారం, Very thank you.
ధన్యవాదాలు.
ఇప్పటిదాకా అంబటి గారి శ్రోద్ఘర్ష మనం వింటానే ఉన్నాం. ఆయన చెప్పాలనుకుంది ఏంటో చెప్పింది ఏంటో నాకైతే అర్థం కాలేదు, కానీ ఎస్ అకార్డింగ్ టు హిమ్ ఒక్క ఫ్యాక్ట్ అయితే నాకు క్లియర్గా అర్థమైంది. Kodali Nani is not in danger, Kodali Nani will come back, Kodali Nani fire brand, Kodali Nani వచ్చి లోకేష్ గారితో గొడవ పడతాడు, kodali nani వచ్చి తను గొడవ పెట్టుకునే వాళ్ళతో కూడా గొడవ పడతాడు, kodali nani వచ్చి రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తాడు, kodali nani మళ్ళీ గుడివాడలో అడుగు పెడతాడు, kodali nani అభివృద్ధి చెంది ఆంధ్రప్రదేశ్ని చూస్తాడు. ఎస్, ఇది ఈ వీడియోలో నాకు అర్థమైన సారాంశం. పర్టికులర్గా ఈ టాపిక్ స్టార్ట్ చేసినప్పుడు ఏమనుకున్నానంటే, ఎందుకు ప్రతి ఒక్క పొలిటీషియన్ హెల్త్ డిసీజెస్కి వెళ్తున్నారంటే, when I observe Posani గారికి హార్ట్ ప్రాబ్లం, వంశీకి తుంటి నొప్పి, కొడాలి నానికి గుండె ప్రాబ్లం వచ్చిందని వాళ్ళే ఒప్పుకుంటున్నారు, ఈయన కొంట్లో బాగాలేదని పంచాంగ శ్రవణకర్త వాళ్ళ వాళ్ళ పర్సనే చెప్పారు, అండ్ పెద్దిరెడ్డి గారికి ఆయన చెయ్యి విరిగింది. ఇదంతా స్ట్రెస్కి కాదా కారణం కాదండి. రెగ్యులర్ లైఫ్ స్టైల్ గడిపే ప్రతి ఒక్కళ్ళు జీతగాళ్ళు ఇంత డబ్బులు వస్తే అంత డబ్బుల్లో మెయింటెనెన్స్ గడుపుతూ ఉంటారు, లేకపోతే ప్లాన్ చేసుకుంటారు. Politics is a big kind of stress. ఎందుకని వచ్చింది వైఎస్ఆర్సీపీ పార్టీలో ఇంత స్ట్రెస్? ఒకటి అర్థం చేసుకోండి, ప్రకృతికి విరుద్ధంగా రూల్ బుక్కి ఎదురెళ్ళి దున్నేసి రాష్ట్రంలో ప్రతి ఒక్కళ్ళని స్ట్రెస్లో పెడితే ఆ స్ట్రెస్ వాళ్ళందరూ మళ్ళీ తిరిగి మాకు పరిష్కారం కావాలని చెప్పి ఎప్పుడైతే ధ్వజం ఎత్తుతారో ప్రతి ఒక్కళ్ళు స్ట్రెస్ లెవెల్ పెరిగి ఆరోగ్యాలు పరిణమిస్తున్నాయి. ఇలా ఇది కాదా సింపుల్గా ఎట్టి షెట్ వెళ్తామో, మనం ఎక్కడ పడతామో, జన శ్రేణి ముందు మనం ఏ మూలా అని చెప్పి అందరూ ఆలోచించిన పరిస్థితుల్లో ఇలాంటి స్ట్రెస్ అనేది నమోదవుతుంది. ఈ రకంగా చూసుకుంటే అంబటి గారు మీరు చెప్పినట్టే kodali nani గారి గురించి ఆలోచించాం ఇక నుంచి, because is already getting well soon. Very nice to hear and I welcome kodali nani. మళ్ళీ చెప్పాలంటే ఇబ్బంది అవుతుంది కానీ కమ్ బ్యాక్ టు ఆంధ్రప్రదేశ్. స్వర్ణాంధ్రప్రదేశ్లో అడుగు పెట్టడానికి మేము వేచి ఉంటాం. రండి, మీలో పైన ఉన్న ఆరోపణలన్నీ కడిగేయండి, తుడిచేయండి, క్లీన్గా వేసుకుని నాని గ్రేట్ అని చెప్పి ఫైర్ బ్రాండ్లుగా మీరు వంశీ మళ్ళీ రావాలి, ప్రచారంలో తిరగాలి, ఎలక్షన్లో నుంచోవాలి, ప్రజల్ని ఎదుర్కోవాలి. ఇదే నా ఆకాంక్ష అండి. Thank you.